Hi friends, welcome back to my channel. మా ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. హాయ్ అండి, ఈరోజు కొబ్బరి ఉండలు కార్న్ఫ్లేక్స్తో మిక్చర్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కొబ్బరి ఉండలకి మూడు కొబ్బరికాయలు తీసుకున్నానండి. మూడు కొబ్బరికాయలు ముక్కల కింద ఇలా కట్ చేసుకోవాలి. వేసుకుని ఈ ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ ముక్కలు లేకుండా తురువులా వచ్చేలాగా పట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా చూపించే విధంగా ఉండాలన్నమాట. మళ్ళీ మిగిలిన ముక్కలను కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక కప్పు తురువు అయితే అరకప్పు బెల్లం వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి కొబ్బరి ఉండలకైతే కరెక్ట్ కొలత వేసేసుకుని ఏదైనా ఒక కప్పుతో కొలుచుకోవాలి. చూడండి, నేను ఒక పెద్ద కప్పుతో కొలిస్తే అలా వచ్చిందనమాట. ఒక కప్పుకి అరకప్పు బెల్లం వేసాను. ఇది కలిపేసుకుని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది ఎలా రావాలంటే ఇప్పుడు అడుగుని అంటుకుంటుంది కదా, అది వదిలేయాలన్నమాట. ఉండ కింద వచ్చేస్తుంది. ఈ బ్యాటర్ అంతా కూడా ఉండగా వచ్చేస్తుంది. అప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా అయినట్టు అనమాట. లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడే కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి, ఒక స్పూను. అది వీడియోలో చిన్న క్లిప్ మిస్ అయ్యిందండి. చూడండి, దగ్గరికి వచ్చినప్పుడు అలా ఉండలా వస్తుంది. ఇలా వస్తే అయినట్టు అనమాట. ఇది ఏమాత్రం ఇలా రాకుండా ముందు దింపేసిన బూజు వచ్చేస్తాయండి ఉండలో. ఎంత ముదురు పాకం వస్తే అంతలా నిల్వ ఉంటాయి అన్నమాట. ఇలా ఉండలా వచ్చేయాలి. ఆ పాన్ వదిలేసి ఇలా ఉండ కింద వస్తే కొబ్బరి ఉండలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి, దింపేసుకోవచ్చు. చల్లారిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని ఉండల కింద చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు కార్న్ఫ్లేక్స్ మిక్చర్ కావలసిన పదార్థాలు చూపిస్తాను. కొంచెం కరివేపాకు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు ఇలా కుమ్ముకుని పెట్టుకోవాలి. ఒకప్పుడు వేరుశనగ తీసుకున్నాను. ఈ కార్న్ఫ్లేక్స్ ఇలా తీసుకోవాలండి. చిన్న ముక్కలు అయ్యి ఎరగకుండా బాగున్న కార్న్ఫ్లేక్స్ తెచ్చుకుంటే చక్కగా వస్తాయి. ముందుగా ఆయిల్ పెట్టుకుని వేడైందో లేదో చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు కార్న్ఫ్లేక్స్ని వేసుకోవాలి. అలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో వేయటానికి చాలా బాగుంటాయండి ఇవి. మనం ఫ్రెష్ ఆయిల్తో చేసుకుంటాం కాబట్టి బాగుంటాయి స్నాక్స్. కార్న్ఫ్లేక్స్ అయ్యేంత వరకు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకున్నాం కదా, ఇవి అయిపోయిన తర్వాత అవి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. క్రంచీగా రావాలంటేని ఇలా ఎయిటీ పర్సెంట్ ఈ ఫ్రై అయిన తర్వాత కావాలంటే తీసేసుకుని వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే అన్నీ వేసేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత వేగించిన కార్న్ఫ్లేక్స్లో వేసేసుకోవాలి. ఇంకా కొంచెం కలర్ రావాలండి. కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు ఇందులోని. చూడండి, ఈ పోపు అయితే వేగిపోయింది. అవి తీసేసిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ఇందులో వేసుకోవాలి. టీ టైం స్నాక్స్ కింద కూడా ఈవినింగ్ చాలా బాగుంటాయండి ఇవి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఫ్రై చేసేసి ఇందులో వేసేసుకుని దీనికి తగ్గ మసాలాలన్నీ వేసేసుకోవచ్చు. ఒక వారం పది రోజుల పాటు నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి క్రిస్పీగాని. ఈ పల్లీలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రంచీగా వేపుకోవాలి. చూడండి, ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మసాలాలు అయితే వేసుకుందాం. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కారం, కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూను పంచదార వేసుకోవాలి. పంచదార చాలా బాగుంటుందండి పంచదార వేస్తేనే. ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఆ వేడి మీద ఉండగానే సాల్ట్, ఉప్పు, కారాలు బాగా పడతాయి. చూడండి, స్పీడ్గా కలిపేసుకోవాలి. అవి పక్కన పెట్టేసుకుని కొబ్బరి ఇందాక చల్లారి పెట్టుకున్నాం కదా, అవి ఉండలు చేసేసుకోవాలి. ఒక వారం రోజులకి స్నాక్స్ అయితే చూడక్కర్లేదండి. చక్కగా ఇలా చేసి పెట్టేసుకుంటే పిల్లలకి హెల్దీ స్నాక్స్ అయితే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.